మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాళేశ్వరం నిర్మాణంలో జరిగిన భారీ తప్పిదాలు, అక్రమాలకు మాజీ సీఎం కేసీఆర్ పూర్తి బాధ్యత అని వహించాలని మంత్రి ఉత్తమ్ కుమార్ అన్నారు. ప్రాజెక్టుపై విచారణ జరిపిన పీసీ ఘోష్ కమిషన్ కూడా ఇదే విషయాన్ని తేల్చి చెప్పిందన్నారు. కేసీఆర్ పై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సూచించిందని, చర్యలు తీసుకునే స్వేచ్ఛ ప్రభుత్వానికి ఉందని తెలిపారు ఉత్తమ్. అంతేకాకుండా 665 పేజీల ఘోష్ కమిషన్ నివేదికను సభ ముందు ఉంచారు. కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చేందుకే పనులు అప్పగించారని ఉత్తమ్ ఆరోపించారు.
It's a very sad day for the day of Telangana. Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత అతి పెద్ద ప్రాజెక్టుగా మొదలుపెట్టి కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు మీద 87,000 కోట్లు, 87,449 కోట్ల రూపాయలు డ్రా చేసి కట్టిన ప్రాజెక్టు, మరి దాని heart of the project collapse కావడం, ఒక 21,000 కోట్ల వరకు కట్టిన Medigadda, Annaram, Sundilla barrages and their pump houses పూర్తిగా 20 నెలల నుంచి నిరుపయోగంగా ఉండడం, ఇది అత్యంత దురదృష్టకరం. చాలా.